DNA test result వస్తే చిన్ని కావేరి తల్లి కూతురనే నిజం బయటపడిపోతుంది. అప్పుడు కావేరిని స్టేషన్కి తీసుకెళ్ళిపోతారని చిన్ని భయపడిపోయి ఇంట్లో నుండి ఎవరికి చెప్పా చేయకుండా రాజు దగ్గరికి వెళ్ళిపోతుంది. అయితే చందు ఇంట్లో అంతా వెతికి ఎక్కడ కనిపించడం లేదని కావేరికి వచ్చి చెప్తాడు. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కూడా లేదు అని చెప్పడంతో ఇక ఉండు నేను తీసుకొస్తాను అన్నట్టు కావేరి స్కూటీ వేసుకుని బయలుదేరుతుంది అనమాట. అయితే చిన్ని బాలరాజు దగ్గరికి వెళ్ళి నాకేం అర్థం కావడం లేదు, అప్పుడెటు మా అమ్మ విషయంలో నువ్వు తప్పు చేసావు, మా అమ్మని తీసుకురాలేకపోయావు, కనీసం టీచర్ అమ్మనైనా కాపాడు అంటూ రాజు దగ్గరికి వెళ్తుంది. రాజు కూడా ఈ విషయంలోనే చాలా భయపడుతూ ఉంటాడు. ఇప్పటి వరకు ఎలాగోలా మేనేజ్ చేశాను, కానీ ఇప్పుడు నా వల్ల కూడా కావడం లేదు, ఏం జరగబోతోంది ఏంటో అసలు నాకు తిండి కూడా తినబుద్ధి కావడం లేదంటూ ఉంటే ఇక చిన్ని వచ్చిన తర్వాత చిన్నికి ధైర్యం చెప్పాలి కదా, మందులే చిన్నపిల్ల ఇంకా భయపడిపోతుందని ఎలాగోలా చేద్దాంలేమ్మా అన్నట్టు చెప్తాడు. తనని భోజనం తినిపిస్తాడు. చిన్ని కూడా మొదటిసారి అనమాట తనకి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అయితే కావేరి చిన్ని కోసం వెతుకుతూ ఉంటుంది. చిన్ని ఫోటో చూపించి ప్రతి ఒక్కరిని అడుగుతూ ఉంటుంది, ఈ అమ్మాయి కనిపించిందా, ఈ అమ్మాయి కనిపించిందా అంటూ ఉంటే ఆ అడగడము రౌడీల్ని అడుగుతుంది అనమాట. ఆ రౌడీలు ఎవరు? దేవా పురమాయించిన వాళ్ళు అనమాట. కావేరిని చంపేయమని 24 గంటలు చంపేయమని మాట్లాడుకున్నారు కదా వాళ్ళు. అయితే వాళ్ళు చూసి వాళ్ళు ఇటు వెళ్ళిందమ్మా బస్ స్టాండ్ వైపు అన్నట్టు చెప్తారు. ఇక కావేరి స్కూటీ వేసుకుని ఆ బస్ స్టాండ్ వైపుకే వెళ్తుంది. ఇప్పుడు అందరూ రౌడీలు కలిసి చుట్టుముట్టేస్తారు. ఇక కావేరి మొదలే టెన్షన్లోనూ చాలా కోపంగానూ ఉంటుంది. వాళ్ళందరినీ ఎర కుమ్మేస్తుంది అనమాట. ఇక ఈలోపే బాలరాజు చిన్నిని ఇంటి దగ్గర వదిలిపెడతానని చెప్పని తీసుకుని వెళ్తూ ఉంటే ఇంకా కావేరిని చూసి ఆపుతారు. అమ్మ ఏమైందమ్మా, వాళ్ళందరూ ఎందుకు వచ్చారు అంటే ఇక రౌడీలు అన్నట్టు మా చెప్తుంది. ఇక బాలరాజు కూడా వాళ్ళని కుమ్మేసి అక్కడ నుంచి పంపించేస్తారు. అయితే ఆ కోపం అంతా బాలరాజు మీద చూపిస్తుంది కావేరి. ఈ టైంలో ఎక్కడికొచ్చావు చిన్ని, నీ గురించి ఎంత టెన్షన్ పడుతున్నానో తెలుసా అంటూ పద ఇంటికి వెళ్దాము అంటే ఈ టైంలో స్కూటీలు అంతా సేఫ్ కాదు, ఆటోలో వదిలిపెడతాను అంటే ఇప్పటివరకు చేసింది చాలు, నువ్వు ఇంక మమ్మల్ని వదిలేసి అంటూ కావేరి కోపంగా బాలరాజు మీద కోపం చూపించి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. బాలరాజు ఏం మాట్లాడకుండా మౌనంగా వాళ్ళిద్దరినే చూస్తూ ఉంటాడు చాలా బాధతో.